Hi friends, welcome back to my channel A D Brothers Vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నెక్స్ట్ టుడే వ్లాగ్ వచ్చేసి మా
ఈరోజు నాగుల పంచమి కదా ఫ్రెండ్స్. సో ఎర్లీ మార్నింగే లేచేసి బయట వాటర్ పట్టేసి ముగ్గు అయితే పెట్టేసినాం. సో నెక్స్ట్ ఇక్కడ మా చెల్లెకైతే వాటర్ పట్టేసినాం ఆల్రెడీ.
నెక్స్ట్ పిల్లల
కోసం అయితే రైస్ పెట్టిన, దొండకాయ కర్రీ చేసేసిన, పాలు కూడా పెట్టేసిన. నెక్స్ట్ వచ్చేసి ఫ్రెష్ అప్ అయ్యేసి ఇప్పుడైతే దీపం పెట్టేసిన చూడండి ఇంట్లోనైతే. నెక్స్ట్ ఇక టెంపుల్కి అయితే వెళ్ళాలి.
ఉద్బస్తీలు, పువ్వులు, బనానాస్, కుంకుమ, పసుపు, కొబ్బరికాయ, వత్తులు, అగరబత్తులు. నెక్స్ట్ పాలు, నెయ్యి, పాలాలు తీసుకోవాలి షాప్లో. హాయ్, స్కూల్కి వస్తున్నావా? స్కూల్కి వస్తున్నావా?
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము టెంపుల్కి వచ్చేసినాం. మా చిన్న బాబుని అయితే స్కూల్లో డ్రాప్ చేసేసి నెక్స్ట్ అక్కడ షాప్లోనైతే నెయ్యిను పాలు అండ్ పాలాలు అవి తీసుకొని అయితే అక్క, నేను, మా ఇంకో సిస్టర్, మేము ముగ్గురం అయితే ఇక్కడ టెంపుల్కి అయితే వచ్చినాం. ఎల్లమ్మ టెంపుల్.
అక్కడ
ముందైతే ఇక్కడ టెంపుల్ ఎంట్రీ, ఇది వచ్చేసి లోపలికి ఇక్కడ పుట్టనైతే ఉన్నది. ఇక్కడ ఫస్ట్ పుట్ట దగ్గరనైతే పాలు పోసిన తర్వాత అక్కడ దేవతనైతే దర్శించుకోవాలి అని అన్నట్టు. చూడండి చాలా మంది వచ్చిర్రు ఆల్రెడీ మేము వచ్చినప్పటికే. ఫ్రెండ్స్ ఇక్కడనైతే ఇప్పుడు మేమైతే పాలు పోస్తున్నాం. పుట్ట లోపలికి ఉంది కదా, సో పుట్టలో పోయడానికి లేదు అన్నట్టు, అందుకని చెప్పేసి ఇక్కడ పడగలు అయితే పెట్టిర్రు. నెక్స్ట్ అక్కడ కుండలు పెట్టిర్రు. కుండలు నెక్స్ట్ పాలు, ఉద్బస్తీలు, అక్కడ నెయ్యి ఉంది కదా, నెయ్యి అందులో దీపంలో పోసేసి వత్తులేసి ముట్టించేసినాం. నెక్స్ట్ పువ్వులు, నెక్స్ట్ పాలాలు, పసుపు, కుంకుమ ఇవన్నీ పెట్టేసి మేమైతే నెక్స్ట్ కొబ్బరికాయ అయితే కొట్టేసినాం అన్నట్టు. కొబ్బరికాయ కూడా ఇక్కడే కొట్టాలి. అక్క కూడా అట్లనే మేమిద్దరం అనుకునే తీసుకొచ్చినాం. నెక్స్ట్ ఉద్బస్తీలు అయితే ముట్టి పండ్లు కూడా తీసుకొచ్చిన, బనానాస్ తీసుకొచ్చిన, బనానాస్ కూడా పెట్టేసిన.
ఇస్తున్నా.
చూడండి అసలు చాలా మంది వచ్చిర్రు.
ఎల్లమ్మ తల్లి అందరినీ చల్లగా చూడు అని చెప్పేసి మొక్కుకొని అయితే ఇక్కడనైతే పాలు పోసేసిన. నేనైతే ఇదే ఫస్ట్ టైం ఫ్రెండ్స్, చాలా బాగా అనిపించింది. ఇది పుట్ట అన్నట్టు, ఇక్కడ పుట్ట ఉంది, ఆ పుట్ట లోపలికి పోయనికి లేదు. సో అందుకని చెప్పేసి ఇక అక్కడ నాగపడిగలు అయితే ఉన్నాయి కదా, అక్కడనైతే కుండలు పెట్టేసిళ్ళు దేవుడికి, అందులోనైతే పాలు పోసేసి ఇప్పుడైతే మాది ఇక్కడ కంప్లీట్ అయిపోయింది అన్నట్టు. చూడండి ఫ్రెండ్స్ ఎంత రష్ ఉందో కదా, చాలా బాగా అనిపించింది మాకైతే.
చాలా
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడికి కూడా వచ్చేసినాం ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే ఎల్లమ్మ టెంపుల్, ఇక్కడ ఎల్లమ్మ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాం చూడండి. ఇక్కడ లోపలికి అంటే అలో లేదు, ఓన్లీ అక్కడ బొట్టు పెట్టుకొని మనం బయట నుండి చూసి వెళ్ళడమే అన్నట్టు. నెక్స్ట్ ఇక్కడ మల్లన్న టెంపుల్ పక్కనే ఉన్నది, మల్లన్న టెంపుల్ కూడా వచ్చేసినాం. ఆ మల్లన్న దేవుని కూడా దర్శించుకొని అయితే మేము ఇంటికైతే వచ్చేసినాం అన్నట్టు. మేము వచ్చేసరికి ట్వెల్వ్ అయింది ఫ్రెండ్స్, ఎగ్జాక్ట్లీ అనిపించింది.
చాలా బాగా అనిపించింది.
వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you so much friends. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Thank you for watching video friends. Bye friends.